మిత్రులారా, యుద్ధం అవసరం వచ్చినప్పుడు ఆయుధాలు వాటంతట అవే వస్తున్నట్టు నిజంగా ఈ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, ఉద్యమాన్ని నడిపిన పార్టీ ఇలా 25 సంవత్సరాల రజతోత్సవానికి ఏం చేద్దామని చెప్పి ఒక చిన్న పిలుపు హరీష్ రావు ఇస్తే, హరీష్ అన్న మేము సైన్యమే, మేము సైనికులము అని చెప్పేసి మండు టెండల్లో నవ్వుతూ గులాబీ జెండాను గుండెలకు కత్తుకొని పాదయాత్ర చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సిద్దిపేట యువ సైన్యంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భయ్యా నమస్తే, ఎట్లా ఉంది?
నమస్తే అన్న. చాలా బాగుందన్న.
మండు టెండల్లా
గులాబీ సైనికులం మేమంతా కాబట్టి హరీష్ అన్న సూచనల మీదకెళ్ళి ఈరోజు సిద్దిపేట నుంచి పాదయాత్ర రెండో రోజు బయలుదేరుతున్నాము. జన సమీకరణ చూస్తుంటే సిద్దిపేటలో మేము 2000 మందితోటి స్టార్ట్ అయినాము. సుమారుగా మేము మీటింగ్ ప్రాంగణంలోకి చేరుకునేసరికి దాదాపు 10,000 మంది యువ సైన్యం కదిలొస్తుంది. ఈ సముద్రం తీరాన చూస్తున్నట్టుగా ఈ జనాన్ని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు దారిలో కూడా చాలా స్పెషలిస్ట్ ఈ ఊర్లలో సర్పంచ్ సాబులు, ఎంపీటీసీలు కానీ ఇక్కడున్న యువత కానీ మాకు చాలా బాగా చూసుకుంటుంది. మేము నడుస్తూ నడుస్తుంటే చాలా యువత మాకు ముందటికొచ్చి స్వాగతం పలుకుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అన్న.
ఏంది భయ్ నీది ఏకంగా బర్త్డే కూడా ఇక్కడనే చేసుకుంటున్నావు, స్నానం లేదు జపం లేదు, ఓన్లీ హరీష్ అన్న మంత్రమేనా?
అంతే, పార్టీ మీద అభిమానం, హరీష్ అన్న మీద అభిమానం.
నిజంగా ముందుగా first happy birthday.
Thank you.
అంటే పుట్టినరోజు శుభాకాంక్షలు ఇంట్లో చేసుకోవాలనుకుంటారు, నువ్వేందో రణరంగంలో నడి రోడ్డు మీద హరీష్ అన్న పేరు మీద ఈ యాత్ర ఏంది, కథ ఏంది?
కష్టమైన సుఖమైన పార్టీతోటే అభిమానం, హరీష్ అన్నతోటే ఏదైనా ఆయనతోటే పంచుకుంటాం, మా కార్యకర్తలతోటే మా అంతా కొనసాగుతుంది.
ఎట్లా ఉంది మిత్రమా పరిస్థితి?
అన్న సూపర్ అన్న.
నంగునూరు అంతా ఆ పరిస్థితి అంతా ఈయనే కనిపిస్తున్నట్టుందిగా.
అవునన్న, హరీష్ అన్న సైనికులం, హరీష్ అన్న సేవకులం, హరీష్ అన్న కోసం ఎక్కడికైనా వెళ్ళడానికైనా మేము రెడీ అన్న.
చెప్పు మిత్రమా, ఏంది పరిస్థితి?
చాలా బాగుందన్న. హరీష్ అన్న ఒక పిలుపు మేరకు ఇంతమంది యువత వచ్చి ఇంత సక్సెస్ చేశారు. ఇంకా ఇలాంటి పిలుపు ఎన్ని ఇచ్చినా మేము చేయడానికి రెడీగా ఉన్నాము.
అన్నా ఈ ఎండ ఇదంతా ఏమన్నా అనిపిస్తుందా, ఎందుకు వచ్చినామా అని?
ఏం లేదన్న, ఈ హరీష్ అన్న మాట మేరకు ఆడికి పోయేదాకా కూడా అందరం నడవడానికి సిద్ధంగా ఉంది.
రైట్, చూద్దాం, ఇంకా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పొద్దున పొద్దున మంచిగా. నమస్తే ఇంకానా, ఎట్లా ఉంది పరిస్థితి?
నమస్తేనే. ఎట్లా ఉంది? సూపర్ అన్న. ఆనాడు కేసీఆర్ ఒక్కడే తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసి ఒక్కడే ఉద్యమించిండు. తన వెనువెంటనే మన అందరి సిద్దిపేట నియోజకవర్గ శ్వాస ఆశ అయిన హరీష్ అన్న తన వెనువెంటనే ఉండి అన్ని కార్యాచరణలో ముందుకుండి ఈరోజు 25 సంవత్సరాలు పార్టీ పుట్టిన సందర్భంగా రజతోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. హరీష్ అన్న అభిమానంతో, హరీష్ అన్న మీద అభిమానంతో సుమారు నియోజకవర్గ ప్రజలే 1000కి పైగా ఈ పాదయాత్రను చేస్తున్నాం. ఒకవేళ రాష్ట్రానికి పిలిపిస్తే ఏ విధంగా ఉంటుందో మీరు ఊహించుకోండి.
అంటే యువత మొత్తం హరీష్ అన్న వైపు అంటావు.
100% రాష్ట్రంలో కనుక పాదయాత్ర నిర్వహిస్తే మాత్రం యువత హరీష్ అన్న వెంట ఖచ్చితంగా ఉంటుంది, నిస్వార్థంగా వస్తారు.
ఆల్రెడీ హెచ్చరికలు స్టార్ట్ చేసిర్రు, హరీష్ అన్న పాదయాత్ర చేస్తే యువత మొత్తం మీతోటే ఉంటుందని చెప్పేసి ఇంకా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఎట్లా ఉంది?
అది 100% వాస్తవము. హరీష్ అన్న ఒక్కపారి ఉద్యమం కోసం కానీ ఉద్యమం కోసము పిలుపునిచ్చినప్పుడు ఏ విధంగా రాష్ట్ర ప్రజలు మొత్తము సిద్దిపేట నుంచి స్టార్ట్ అయ్యి రాష్ట్రం మొత్తము యువత ఎట్లయితే ముందుకొచ్చిందో ఇప్పుడు కూడా మళ్ళొకపారి పిలుపు కోసం వెయిట్ చేస్తున్నాం అందరం. ఇప్పుడు కొద్దిగా పిలిపించాడు, ఏమిటి పాదయాత్ర.
మీరు చెప్పండి ప్రభాకర్ రెడ్డి గారు, ఎట్లా ఉండబోతుంది?
అన్న, నిన్న ఈ సమయానికి మనము పాదయాత్ర సిద్దిపేట నుంచి బ్రహ్మాండంగా 1000-1500 మందితో యువత విద్యార్థులు అందరూ కూడా పాదయాత్ర స్టార్ట్ చేసుకున్నాం. అయితే దారి పొడవునా కూడా ప్రతి గ్రామాన యూత్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా స్వాగతం పలుకుతూ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే. మేము చేసిన చిన్న పొరపాటు, కొన్ని నియోజకవర్గాల్లో చేసిన చిన్న పొరపాటుతో మేము ఇలా ఒక నరకాసురుని యొక్క వ్యవస్థ ఉన్నది మన తెలంగాణలో. మళ్ళీ వచ్చేది బంగారు తెలంగాణనే, కేసీఆర్ ప్రభుత్వమే. హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మీరు చేస్తున్నారు. మేము కూడా రేపు పొద్దున 27 తారీఖు జరగబోయేటువంటి సభకు మేము కూడా రేపు తరలి వస్తామని చెప్పేసి ప్రతి గ్రామాన్ని కూడా తెలుపుతున్నారు.
మీరు చెప్పండి, ఎంతవరకు నచ్చింది ఇప్పటి వరకు? స్టార్టింగ్ నుంచి ఓకే, చెప్పన్నా, ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉండబోతుంది?
స్టార్టింగ్ నుంచి.
ప్రతి ఊరుకు యువకులు మాకు మంగళారతులు పట్టుకొని welcome చెప్తారు. మళ్ళీ రాబోయే కాలంలో కేసీఆర్ సీఎం మనకు కావాలని ప్రతి అక్క, చెల్లి, అన్న, తమ్ముళ్ళు అందరూ స్వాగతం పలుకుతారు.
చెప్పండి మిత్రమా, ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడు కేసీఆర్ గారు కావాలి, కారు కావాలి అని చెప్పేసి ముక్త కంఠంతో రాష్ట్ర ప్రజానీకం కోరుకుంటా ఉన్నారు.
ఎండలు
మే ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ఎవరిని చూసినా కానీ, తలపించినా కానీ ఈరోజు కేసీఆర్ కావాలి, కారే కావాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
ఈ పాదయాత్ర ద్వారా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ సంవత్సరంలోపే అత్యధికంగా ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకొని ఈరోజు కేసీఆర్ గారి మీద ఉన్న ప్రేమను ఈ రేపు జరగబోయే సభ ద్వారా యావత్ తెలంగాణకు.
సిద్దిపేట నుంచి వరంగల్ ఏదైతే రథోత్సవాలు ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, దానికి సిద్దిపేట నుంచి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు మరి ఏదైతే పురిటిగడ్డ సిద్దిపేట నుంచి ఉద్యమాన్ని మొదలుపెట్టిండో, మరి అలా కాంగ్రెస్ పార్టీకి కూడా మేము చెంపపెట్టుగా ఉండాలి, రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాలి, కాంగ్రెస్ వైఫల్యాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి, ఈ ప్రజలు గమనించాలని చెప్పేసి మరి ఒక గులాబీ దండు కదిలినటువంటి పరిస్థితి.
అంటే ఈ పాదయాత్రలో దాదాపు మొత్తం యువతనే ఉంది కదా. ఇంతకుముందు ఒకరు మాట్లాడారు, హరీష్ రావు రేపు ఏదైనా పాదయాత్ర చేస్తే ఇంతే పెద్ద ఎత్తున యువత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తామంటారు. నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా?
అన్న, ఇది కేవలం సిద్దిపేటనే, సిద్దిపేట నియోజకవర్గం మాత్రమే. గౌరవ హరీష్ అన్న గారు రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే మాత్రం ఇంతకు రెట్టింపు పదంతలుగా మరి దండు కదులుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీకు పాదయాత్ర ఇప్పటికే బాధ ఎట్లుంటుందో మీకు ఈ పాటికి ఒక క్లారిటీ వచ్చింది.
నిజంగా ఈ మండు టెండల్లో ఈ పాదయాత్రతో కొనసాగడం అంటే అంత ఈజీ కాదు కదా.
అంటే మాకు ఏమనిపిస్తుంది అంటే ఆనాడు కేసీఆర్ గారు, హరీష్ అన్న గారు చేసినటువంటి ఉద్యమంలో మాది చిన్న చిన్న పాత్ర మాత్రమే, మాది చిన్న పాత్ర మాత్రమే. ఆనాడు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి కూడా రాష్ట్రాన్ని సాధించినటువంటి పరిస్థితి. దాన్ని ముందు చూసుకుంటే మాది చిన్న పాత్రనే. ఇది పెద్ద మాకు విషయం కాదన్న ఈ నడవడం. ఇంకా వాళ్ళ కోసం, పార్టీ కోసం ఇంకా ఏదైనా చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం.
అంటే టోటల్గా ఇది ఇక్కడే ఇంతకుముందు అమర్ అనే వ్యక్తి ఇక్కడే హ్యాపీ బర్త్డే, స్నానం లేదు జపం లేదు, హరీష్ అన్న పిలుపు మేరకైనా హ్యాపీ బర్త్డే చేసుకుంటుండు. ఇంకో అతను మొత్తం పొక్కులు వచ్చి కాళ్ళు రక్తం వచ్చినా కూడా నేను ఇంటికి పోను, ఖచ్చితంగా వరంగల్ సభకే పోతా అంటుండు. ఇట్లా ఎందుకు నిజంగా మొన్నటి వరకు నార్మల్గా కనిపించే యువత ఇలా ఒకేసారి ఉద్యమ రూపం దాల్చిన అవసరం ఏమొచ్చింది?
అంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి వైఫల్యాలకు ధీటుగా మనం ఒక ఆదర్శంగా నిలవాలి, సిద్దిపేట యువత ఒక స్ఫూర్తిని ఇవ్వాలని చెప్పేసి, సభకు ఒక అందాన్ని చేకూర్చాలని చెప్పేసి మా బర్త్డేలు కావచ్చు, మాకు ఉన్న ఇంటికాడ ఫంక్షన్లు కావచ్చు, ఇలా చాలామంది విద్యార్థులు ఉన్నారు. వ్యవసాయ పొలాల వాళ్ళ వడ్లు కూడా కళ్ళాల కాడ నిన్న రాత్రి వర్షం పడి సిద్దిపేటలో తడిసినా కూడా లెక్క చేయకుండా మాకు పార్టీ ముఖ్యం, హరీష్ అన్నకు మేము అండగా ఉంటాం, కేసీఆర్కి మేము అండగా ఉంటాం, ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి దండుగా వెళ్ళినటువంటి పరిస్థితి.
మీరు చెప్పండి, మీరు డే ఫస్ట్ నుంచి స్టూడెంట్ ఉద్యమం నుంచి ఇక్కడ దాకా వచ్చారు. ఇది ఎంతవరకు జరగబోతుంది రేపటికి? ఇది ఈ పాదయాత్ర రేపు ఉద్యమాలకు ఏమైనా నాంది అయ్యే అవకాశం ఉందా?
అన్న, ఇంతకుముందుకైతే కేసీఆర్ గారు ఏదైతే మలిదశ ఉద్యమం స్టార్ట్ చేసినాడో మలిదశ ఉద్యమంలో కూడా ఈ విద్యార్థి యువత కూడా పెద్ద ఎత్తున పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకు చేస్తున్న అన్యాయం ఏదైతే ఉందో అదే అన్యాయాన్ని అణిచివేయడానికి బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ హరీష్ అనెంబడి ఈ విద్యార్థి యువత ఎల్లకాలము ఉంటుంది. మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపేదాకా కూడా ఈ విద్యార్థి లోకము గలమెత్తి ప్రభుత్వం పైన ఎటువంటి మా ఆదేశానుసారం ఇచ్చినటువంటి ఆ కార్యక్రమాలు ఏది ఉంటుందో ఆ కార్యక్రమాలకు మేము ముందుండి నడిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా రేపు జరగబోయే రజతోత్సవ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట నుంచి వెళ్ళి హరీష్ అన్న గారి ఆదేశానుసారం 1500 మంది మీ బాయిల దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ అనేక రకాల పనులున్నా కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒకటే చెప్పారు, బీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణకి ఒక శ్రీరామ రక్షలాగా ఉంది, ఈ గులాబీ దండెంబడి హరీష్ ఎంబడి కేసీఆర్ ఎంబడి మీరు వెళ్ళండి, ఆ పాదయాత్ర ఏదైతే ఉందో ఆ పాదయాత్రను సక్సెస్ చేయడం అని చెప్పేసి మన తల్లిదండ్రులు కూడా చెప్పని పరిస్థితి ఏర్పడుతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు తమ్మి?
గోపులాపూర్.
గోపులాపూర్. అంటే మీ ఏం చేస్తుంటారు మీరు?
స్టడీ.
ఏ class?
Second year inter.
Second year. అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లోనే ఇంత పెద్ద పాదయాత్రలో భాగం అవ్వాలని ఎందుకు అనిపించింది?
ఇక అది హరీష్ రావు గారి మీద అభిమానంతో వచ్చినాం.
హరీష్ అన్న అభిమానంతో ఏడికైనా పోతావా?
పాదయాత్ర ద్వారా మేము revanth reddy గారికి చెప్పేది ఒకటే, సిద్దిపేట గులాబీ దండు కదిలింది, revanth reddy గారిని గద్దె దించనీకే ఇది ఒక రెడ్ అలర్ట్ లెక్కనే మా హరీష్ అన్న ఒక ఇక్కడ సిద్దిపేట యువత నుంచే మీకు ఒక జారీ చేయించిండని నేను అనుకుంటున్నాను.
అంటే ఇంత పెద్ద మాట అన్నారు అంటే రేపు ఏమైనా పాదయాత్ర చేసే ఉద్దేశం ఉందా ఏంది?
హరీష్ అన్న పాదయాత్ర చేస్తే అసలు ఇది ఒక యువతనే, ఇంకా హరీష్ అన్న అందరు యువత కాక ఇంకా మిగతా వాళ్ళకి పిలుపునిస్తే దీనికి ఇంకా 2-3 ఇంతలు ఎక్కువ మంది జనాభా ఉందురు. కానీ ఓన్లీ యువత అనే వరకు విద్యార్థి యువత కాబట్టి కొద్దిగా 1500 మంది, అదే అందరికి పిలిపిస్తే ఒక 5,000 నుంచి 6,000 జనాభా వచ్చే అవకాశం ఉండే.
నిన్నటి రోజున దాదాపుగా సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఒక 1000 నుంచి 10,000 మందితో సభ ప్రాంగణానికి రేపటి వరకు చేరుకోగలుగుతాం. ఈరోజు పాదయాత్ర అనేది revanth reddy కి ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీలు కానీ ఏమైనా దాదాపు ఒక మా సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఒక 25 గ్రామాల నుంచి ప్రజలు చాలామంది అడుగుతూ ఉన్నారు. ముసలోళ్ళు కానీ ముసలమ్మలు కానీ, మా పింఛన్లు ఏమైనాయి, మాకు రైతు బంధు రాలేదు, మాకు రైతు బీమా రాలేదు, చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇకనైనా revanth reddy గారు వైఖరి మార్చుకోకపోతే దాదాపుగా ఇదే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా మేము హరీష్ తిరిగి ప్రజలు కూడా చెప్పదలుచుకున్నాం.
1500 మంది సిద్దిపేట నియోజకవర్గం నుంచి మేము కదిలి వస్తున్నాం. ఈ సందర్భంగా రేపు జరగబోయే సభను కూడా ఊర్లలో ఉండే నాయకులు పెద్ద ఎత్తున జనాన్ని తీసుకొచ్చి సక్సెస్ చేయాలని కోరుతున్నాం.